గత కొన్నేళ్లలో అంతరిక్ష రంగంలో ఎంతో పురోగతి సాధించిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఆశ్చర్యకరంగా ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ ద్వారా ఓ ఉపగ్రహాన్ని రోదసీలోకి పంపాలని నిర్ణయించింది. Space X Falcon nine rocket సాయంతో భారీ ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెట్టాలని యోచిస్తోంది. ఇతర దేశాలకు చెందిన శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపిస్తూ భారీగా ఆర్జిస్తున్న ఇస్రో ఇప్పుడు స్పేస్ ఎక్స్ ద్వారా తన శాటిలైట్ను రోదసీలోకి పంపించడం వెనుక బలమైన కారణమే ఉంది. ఇస్రో ఇప్పటిదాకా భారీ సైజు ఉండే ఉపగ్రహాలను తన బాహుబలి రాకెట్ మార్క్ త్రీ ద్వారా రోదసీలోకి పంపిస్తోంది. అయితే మార్క్ త్రీ రాకెట్ నాలుగు వేల కిలోల బరువున్న శాటిలైట్లను మాత్రమే భూస్థిర కక్షలోకి ప్రవేశపెట్టగలదు. ఇస్రో రూపొందించిన తాజా communication satellite GSAT N two బరువు నాలుగు వేల ఏడు వందల కిలోలు. ఈ కారణంగానే ఇస్రో స్పేస్ ఎక్స్ పై ఆధారపడుతోంది. స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ త్వరలోనే జీశాట్ ఎన్ టూ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి మోసుకెళ్లనుంది. స్పేస్ ఎక్స్కు చెందిన రాకెట్ను ఉపయోగించుకుని ఇస్రో చేపడుతున్న మొదటి వాణిజ్యపరమైన ఉపగ్రహ ప్రయోగం కూడా ఇదే. జీశాట్ ఎన్ టూ శాటిలైట్ ద్వారా విమానాల్లో ఇంటర్నెట్ సేవలు అందించడానికి వీలు పడుతుంది. అంతేకాదు, భారతదేశంలోని మారుమూల ప్రాంతాలకు కూడా ఇంటర్నెట్ విస్తరణ సాధ్యపడుతుంది. ఈ ప్రయోగం కోసం సుమారు ఐదు వందల డెబ్బై కోట్లు ఖర్చవుతుంది. గతంలో అత్యంత బరువైన ఉపగ్రహాల్ని కక్షలోకి ప్రవేశపెట్టాలంటే ఇస్రో రష్యా సహకారాన్ని తీసుకునేది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతోంది. అందుకే ఈసారి సక్సెస్ రేట్ అధికంగా ఉన్న ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థతో ఒప్పందాన్ని కుదుర్చుకుని ప్రయోగాన్ని చేపడుతోంది. అంతరిక్ష ప్రయోగాల్లో నాసా తర్వాత వినూత్నమైన ప్రయోగాల్లో దూసుకుపోతున్న సంస్థ స్పేస్ ఎక్స్. స్పేస్ ఎక్స్ సంస్థ ఎలన్ మస్క్దే. సాధారణంగా అంతరిక్ష ప్రయోగాల కోసం ఉపయోగించే వాహక నౌకలను ఒకసారి ప్రయోగిస్తే ఆ తర్వాత మళ్లీ వినియోగించడం కుదరదు. అందుకోసం వందల కోట్లు ఖర్చు వృధా అవుతుంది. అయితే మస్క్ దీన్ని రూట్ మార్చాడు. ప్రపంచ దేశాల్లో జరుగుతున్న అంతరిక్ష ప్రయోగాల చరిత్రను తిరగరాశాడు. రీయూజబుల్ రాకెట్ను తయారు చేసి దానిని సక్సెస్ చేసి చూపించారు. ఇలాంటి ప్రయోగాల్ని అనేక సందర్భాల్లో స్పేస్ ఎక్స్ సంస్థ విజయవంతం చేసింది, హిస్టరీ క్రియేట్ చేసింది.